ఖమ్మం ప్రార్థనా ఉత్సవం ఖమ్మం మరియు దాని చుట్టూ ఉన్న ప్రాంతములలోని ప్రజలందరికీ ఆశీర్వాదాన్ని తీసుకుని రాబోవచ్చు ఉన్నది. ఖమ్మం ప్రార్థనా ఉత్సవం సహోదరులు శామ్యూల్ దినకరన్ గారు, స్టెల్లా రమోలా గారు మరియు డేనియల్ డేవిడ్సన్ గారు ఈ కూటములలో పాల్గొని ప్రత్యేకమైన ఆరాధనను జరిగించుటకును, దేవుని వాక్యమును అందించుటకును మరియు మీ కొరకు వ్యక్తిగతముగా ప్రార్థించుటకు విచ్చేయిచూ ఉన్నారు.
People saying your life is a waste.
ఎవరైతే మీ జీవితం వృధా అన్నారో,
My dear friends, God will touch you and build your life back again.
నా ప్రియ స్నేహితులారా, దేవుడు మీ జీవితాన్ని తాకి తిరిగి మరలా నిర్మాణము చేయనయ్యున్నాడు.
Whatever you ask in His name,
ఆయన నామములో మీరు ఏది అడిగినా సరే,
the Lord is close to you to give it to you.
మన ప్రభు మీకు దగ్గరగా మీ ప్రక్కనే ఉండి ఉన్నాడు, మీకు ఇవ్వడానికి సిద్ధంగా ఉండి ఉన్నాడు.
నాకు 13 సంవత్సరాలుగా ఒకే పోరాటం. ఆ పెన్షన్ ఎవరికి రాదు. నా తలపైన చెయ్యి పెట్టి విడుదల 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 అని ప్రేయర్ చేశారు చూడండి. ఇంటికి వెళ్ళిన తరువాత మధ్యాహ్నం 3:15కు ఒక మెసేజ్ వచ్చింది, 164 క్యాష్ క్రెడిట్ అయింది.
నిన్ను ఆశీర్వదింతును, ఆశీర్వదించెదను.
ఖమ్మం ప్రార్థనా ఉత్సవం తేదీలు జనవరి 14 మరియు 15. సమయం ప్రతిరోజు సాయంత్రం 6 గంటలకు. స్థలము SR and BGNR government college ground, NTR circle దగ్గర, ఖమ్మం, తెలంగాణ. పూర్తి వివరములకు సంప్రదించండి 9361906248. ఖమ్మం ప్రార్థనా ఉత్సవం, మీరు విస్తరించి అభివృద్ధి చెందుతారు.